హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు రెసిపీ ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సూపర్ ఫేవరెట్ అయిన స్వీట్‌కార్న్‌ఫ్రైడ్‌రైస్. ఈ రెసిపీ స్పెషల్ ఎందుకంటే తక్కువ పదార్థాలతో ఎంతో రుచిగా, కలర్ఫుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. లంచ్లో కానీ టిఫిన్ బాక్స్లో కానీ పర్ఫెక్ట్ టేస్టీ ఫ్రైడ్‌రైస్. ఇంత టేస్టీగా ఉండే ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. ఈ ఫ్రైడ్‌రైస్ చేయడానికి కొన్ని స్వీట్ కార్న్ తీసుకొని అందులో వాటర్ అలాగే సరిపడా సాల్ట్ వేసుకుని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి వాటిని. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసిన వన్ టేబుల్ స్పూన్ గార్లిక్ వేసుకోవాలి. అలాగే వన్ స్మాల్ మిర్చిని కూడా వేసుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి మరొకసారి వేయించుకోవాలి. ఈ మూడు వేగిన తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు బీన్స్ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోనే బాయిల్ చేసి పక్కన పెట్టిన స్వీట్ కార్న్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులోనే one teaspoon pepper powder, one tablespoon soya sauce, one tablespoon vinegar, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక్కసారి మసాలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మసాలా అంతా కలిసిన తర్వాత ఇందులోనే ఉడికించి పక్కన ఉంచిన రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత అన్నం విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. అలాగే ఈ ఫ్రైడ్ రైస్ని పెరుగు చట్నీతో పాటు కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎటువంటి మసాలాలు, ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా ఇంట్లోనే స్వీట్‌కార్న్‌ఫ్రైడ్‌రైస్ని అయితే చాలా సింపుల్ అండ్ క్విక్గా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో హెల్తీ రెసిపీతో కలుద్దాం. Bye bye. Thank you for watching.